ఇంట్లో పాటించాల్సిన, పాటించకూడని ఆచారాలు. కాలం మారిపోయింది. హైటెక్ రంగుల మాయలో పడి పూర్వకాలం నుండి వస్తున్న మన సాంప్రదాయాలను, ఆచారాలను చాలామంది పాటించడం లేదు. ఒక వ్యక్తి ఇంట్లో ఎలాంటి ఆచారాలు పాటించాలి, ఎలాంటి ఆచారాలు పాటించకూడదో ధర్మం, ఆచారాలు తెలిసిన వారు చెప్పిన మాటలివి. కొంతమంది వేలపాల లేకుండా చేతి గోళ్లను కత్తిరించడం, తల వెంట్రుకలను తీయడం చేస్తుంటారు. కానీ అలా చేయడం తగదు. చాలామందికి చేతి వేళ్ల గోళ్లను కొరుకుతుంటారు. చేతి గోళ్లను తిన్నవాడు వినాశమును పొందుతాడు. లేత ఎండ, శవధూమము, విరిగిపోయిన ఆసనము ఇవి తగవు. ఊరక మట్టిని మర్దించువాడు, గడ్డి పరకలను తుంచువాడు, ఎదుటివాని ఉన్న దోషములను కానీ లేని దోషములను కానీ వెల్లించువాడు, శుభ్రత లేనివాడు శీఘ్ర వినాశము పొందురు. రెండు చేతులతోనూ తల గోకకూడదు. ఎంగిలి చేతులతో తలను ముట్టుకొనరాదు. శిరస్సును విరిచి కేవలము కంఠస్నానము చేయరాదు. ప్రాకారము కలిగిన గ్రామమును కానీ ఇంటిని కానీ ద్వారము గుండా ప్రవేశింపవలయుననే కానీ ప్రాకారము దాటి ప్రవేశించకూడదు. రాత్రులందు చెట్ల కింద ఉండరాదు, దూరముగా ఉండవలెను. ఎక్కువ కాలం జీవించాలనుకునేవాడు వెంట్రుకలను, బూడిదలను, ఎముకలను, కుండ పెంకులను, దూదిని, ధాన్యము ఊకను తొక్కరాదు. చాలామంది సరదా కోసం పాచికలు ఆడుతూ ఉంటారు. అలా ఆడటం సరికాదంటారు. పాదరక్షలను చేతితో మోసుకొని రాదు. పక్క మీద కూర్చొని ఏమీయూ తినరాదు. చేతిలో భోజ్య వస్తువును పెట్టుకొని కొంచెం కొంచెం తినరాదు. ఆసనము మీద పెట్టుకొని ఏ వస్తువును తినరాదు. రాత్రి సమయంలో నువ్వులతో కూడిన ఏ వస్తువును తినకూడదు. వస్త్రహీనుడై పడుకోకూడదు. ఎంగిలి చేతితో ఎక్కడకు వెళ్ళరాదు. కాళ్ళు తడిగా ఉన్నప్పుడే భోజనము చేయవలెను. దీని వలన దీర్ఘాయువు కలుగుతుంది. తడికాళ్లతో నిద్రకు ఉపక్రమించకూడదు.